ఇది bhuvichowdary. Please subscribe my channel ఆయన గార్డెన్స్. సో ఇప్పుడు మామూలుగా ఈ దానిమ్మలో కొంచెం కండిషన్స్ చాలా క్రిటికల్గా ఉన్నాయి. సో ఎవరైతే బిస్కెట్ కలర్ తిరిగి మామూలుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో. సో బ్యాక్టీరియల్ బ్లైట్ చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే హ్యూమిడిటీ చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంది. సో దాని మూలంగా మీరు చేసేటప్పుడు ఏంటంటే మామూలుగా ఇంతవరకు కాపాడుకున్నా కూడా ఈ చినుకులు పడి ఇట్లా పడుతుంటే ఎక్కువ ఉందన్నమాట. సో ఈ 4-5 డేస్లో వర్షం పడి మీకు ఇబ్బంది పడకుండా అయితే అవ్వచ్చు. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం కలర్ వచ్చేసింటే కన్నా కాయలు తెంపేసుకోండి, ఎందుకంటే కలర్ వచ్చిన కాయల మీద కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ స్ప్రెడ్ అవుతుంది. సో అది మాత్రం గమనించగలరు. ఇంకోటి, ఎవరైతే పంటకు పోయినారో ఈ మామూలు వాళ్ళు మాత్రం ఫ్లవరింగ్ కోసం ఇబ్బంది పడుతున్నారు. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఫ్లవరింగ్ వెళ్ళున్నారో వాళ్ళైతే కన్నా మామూలుగా ఈ ఎండలో నల్లి అంటే ఏది ఎర్ర నల్లి ఎక్కువ ఉంది దాడి, ఎర్ర నల్లి మామూలుగా red mites, red spider mites కానీ ఎల్లో స్పైడర్ మైట్స్ అంటారు. సో ఎర్రనల్లి అటాక్ చాలా ఘోరంగా ఉంది. సో అందుకోసమే చెప్తున్నాను, దానికోసం మాత్రం మంచిగా స్ప్రే చేసుకోండి. ఇంకా దాంతోపాటు పురుగు కూడా డ్యామేజ్ ఎక్కువ ఉంది. అంటే పురుగు ఏంటంటే చూపిస్తాను, పూతల మీద కాయల మీద బొక్కలేస్తుంది. చాలామంది అది ఇగ్నోర్ అనుకుంటారు, కానీ ఒక్కసారి పురుగు లోపలికి వెళ్ళాక మళ్ళీ బయటకు వచ్చిందంటే 1 నుంచి 100 కాయలకు డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీరు మామూలు ఆలోచిస్తూ ఉండండి. సో దాంతోపాటు ఇంకా ట్రిప్స్ మైట్స్ ఇంకా ఆటోమేటిక్గా ఎండ కాస్తుందంటే అది ఎక్కువ ఉంటుంది. చూడండి, ఆల్రెడీ లైట్గా మంచు కురుస్తుంది. ఇదిగోండి, ఇది మంచు కురిసింది. సో ఇట్లా ఉంటుంది. సో ఇంకా ఈ చినుకులు పడితే రాలిపోతుంది అనమాట. కానీ ఆ ట్రిప్స్ అటాక్ వల్ల ఇట్లా డ్యామేజ్ ఉంటుంది ట్రిప్స్ నల్లి వల్ల. ఈ ఆకు అనేది మొన్న 3 రోజుల కింద చూపించినప్పుడు నల్లి ఉంది దీంట్లో. సో వాళ్ళు స్ప్రే చేసుకున్నాక 2 స్ప్రేస్ ఆయన వెంట వెంటనే చేసుకున్నాడు. సో ఇప్పుడు కంట్రోల్లోకి వస్తుంది. అది ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను మరీ చెప్తున్నానంటే ఈ అన్నిటి మీద కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. పురుగుకు కానీ దీనికి కానీ బెంజేట్ ఉన్నది ఏదైనా కానీ కలుపుకొని కొట్టుకోవచ్చు. లేకపోతే మామూలు మీరు ఇంకా డెలిగేట్ కానీ, డెలిగేట్తో పాటు ధనుక వాళ్ళది స్పైనత్రం వస్తుంది, అదైనా స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు ఎక్స్పోనస్ అంటే మామూలు నేను ఎందుకు ఇవి చెప్తున్నానంటే తేనెటీగలకి ఇబ్బంది ఉండదు అని కొంతమంది అనుకుంటారు కదా, సో దానికోసం చెప్తున్నా, తేనెటీగలకి ఇబ్బంది పెట్టకూడదంటే. సో యుఎంఎస్ రైజ్ వాళ్ళది కూడా ఎక్టో బ్యాస్నా అని ఉంటుంది, అదైనా పర్లేదు. అది ఎందుకంటే తేనెటీగల గ్రీన్ లేబుల్, ఇంకా అదేం చేయదన్నమాట, అదేంటే బవేరా బ్యాస్నా ఉంటుంది. ఇంకా దాంతోపాటు మీరు స్ప్రే చేయాలనుకుంటే గిన ఏ మాలిక్యూల్ చేసుకోవచ్చు అంటే ఈ వీళ్ళది కూడా కొత్తగా ఎఫ్ఎంసి వాళ్ళది వాచ్ వే అని వచ్చింది. అది కొంచెం గేమ్ చేంజర్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే thrips, mites, aphids, white fly, jassids, తర్వాత pink bollworm, yellow bollworm, ఇవన్నిటిని అంటే పురుగు కూడా చంపేస్తుంది. అదేంటంటే వాళ్ళది పేటెంటెడ్ ప్రోడక్ట్. సో వేరే వాళ్ళ దగ్గర కొత్త మాలిక్యూల్ ఎవరి దగ్గర లేదు. డైఫెన్థ్రిన్ విత్ ఇమేటియం బెంజేట్ ఉంది. సో రైతులు యూజ్ చేసుకోవడానికి బాగానే వర్కౌట్ అవుతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇవి చూడండి, పురుగు దాడి, పురుగు దాడి చూపిస్తాను ఒకసారి. ఇక్కడెక్కడో కనిపించింది ఇందాక నాకు, మళ్ళీ కనిపించట్లేదు. సో ఒక నిమిషం, ఎక్కడైనా ఆ పచ్చ పురుగు అనేది మామూలుగా చిన్న కొమ్మల్నే అంటే చిన్న కాయల్ని బొక్కలేస్తుంది. అది మాత్రం జాగ్రత్తగా గమనించి మీరు వర్కౌట్ చేసుకోవాలి. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇట్లా ఈ ఫ్లవరింగ్ రావట్లేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా ఫీమేల్ డ్రాప్అవుట్ అయ్యాక స్టార్ట్ అయింది వీళ్ళకి ఫ్లవరింగ్. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay guys, please subscribe my channel Hayan Gardens.